ఎవరికో పుట్టారు ఎవరినో పెళ్లాడారు భారత్ కు అక్రమంగా వచ్చారు ఇక్కడే ఉంటున్నారు గజన్ల కొద్దీ పిల్లల్ని కంటున్నారు ఇలా వచ్చిన వారి సంఖ్య వేలల్లో కాదు లక్షల్లోకి చేరిపోయింది ఓవైపు రోహింగ్యాలు మరోవైపు చెర్రరిస్టులు ఇంకోవైపు అమ్మాయిలను అంతమందించేందుకు కాచుకొని కూర్చున్న జిహాదీ వారికి తోడు పాకిస్తాన్ నుంచి అక్రమంగా ఇండియాకు వచ్చిన లక్షలాది మంది ముస్లిం మహిళలు వీరందరినీ చూస్తుంటే దేవుడా నా దేశం ఎవరి చేతుల్లోకి పోతోంది అని అరవాలనిపిస్తోంది ఈ రాజకీయ పార్టీలకు బుద్ధొచ్చేదెప్పుడు వారికి జాతీయ భావన వంట పట్టేదెప్పుడు ఓవైపు జనాభా నియంత్రణ పాటిస్తూ పన్నులు కట్టేదొకరు మరోవైపు డజన్ల కొద్దీ పిల్లల్ని కంటూ ఏ బాదరబందీ లేకుండా ప్రభుత్వ పథకాలను ఎంజాయ్ చేసేది మరొకరు ఇదెక్కడి సమాజం ఇదెక్కడి రీతి ఇదెక్కడి రివాజు పాకిస్తాన్లో భార్యలు పాక్ నుంచి ఐదు లక్షల మంది మహిళా చొరబాటుదారులు వారికి పుట్టిన ఇరవై ఐదు లక్షల మంది పిల్లలు భారత్లోనే ఆ నెంబర్లు వింటే నోటి నుంచి మాట రాదు వింటుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది ధర్మం కోసం మాట్లాడే దేశం మొత్తం ధర్మశాలగా మారిందా దారిన పోయే దానయ్యలు దానములు ఇండియాకు రావడం ఏంటి ఇక్కడ దర్జాగా పౌరసత్వం పొందడం ఏంటి లక్షలు దాటి కోట్లలోకి జనాభాను కనడం భారత్ లో ఇప్పుడు ఎక్కడ చూసినా పాక్ జాతీయత కలిగిన మహిళలు వారికి పుట్టిన పిల్లలు చదువుకుంటున్న వారు ఉద్యోగం చేస్తున్నవారు ఇలా అనేక రకాల కేటగిరీలకు చెందిన ప్రజలు భారత్ లో బతికేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే పాక్ పురుషులకు భారత్ అత్తవారి మహిళలకు మారిపోయింది భారత పౌరులైన హిందువులకు బయట దేశాల్లో దొరకని అవకాశాలు భారత్ లో పాకిస్తాన్ పౌరులకు ఆవాళీలుగా వచ్చేస్తున్నాయి ఈ విషయం వింటుంటేనే నమ్మబుద్ధి కావడం లేదంటున్నాడు సామాన్యుడు అశ్విని ఉపాధ్యాయ అనే ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్ కమ్ సుప్రీంకోర్టు అడ్వకేట్ ఈ విషయంలో బాగా వర్కౌట్ చేశారు ఆయన అధ్యయనం ప్రకారం కొన్నేళ్లుగా పాకిస్తాన్ నుంచి ఐదు లక్షల మంది మహిళలు భారత్ కు వచ్చేశారు భర్తలు పాకిస్తాన్ లో ఉంటే భార్యలు మాత్రం భారతదేశంలో ఉంటున్నారు వింటుంటేనే అనుమానాలు కలుగుతున్నాయి కదా భర్తలు ఒక చోట భార్యలు ఒక చోట ఉంటారా ఎక్కడైనా ఇందులోనే ఏదో తెలియని మొత్తలు ఉందని అంటున్నారు సామాజిక పరిశీలకులు ఆ వివరాల లోతులకి వెళ్లే ముందు అశ్విని ఉపాధ్యాయ అధ్యయనంలో ఏం తేలిందో ఆయన మాటల్లోనే విందాం భారత్ జాన్కారీ మిల్ ఖతర్నాక్ బీ చౌకానే వాళ్ళ पांच हजार महिलाएं पाकिस्तान के लोगों से निकाह करके भारत में बैठी हुई पांच लाख और जो महिलाएं भारत में है जिन्होंने पाकिस्तानियों से निकाह किया है उसमें किसी के आठ बच्चे किसी के नौ बच्चे किसी के छह बच्चे पांच से कम तो मिल ही नहीं रहे दस बारह बच्चे वाले भी परिवार मिल रहे अगर एवरेज पांच बच्चे मान के चलिए तो पांच लाख महिलाओं से लगभग पच्चीस लाख बच्चे जिसके फादर पाकिस्तानी हैं, वो 25 लाख बच्चे भारत में रह रहे हैं, और वो बच्चे कोई छोटे भी नहीं वो बड़े हो चुके हैं उनका शादी विवाह भी हो चुका है यानी पांच लाख महिलाओं ने पाकिस्तानियों से शादी किया उनके आन एन एवरेज लगभग पच्चीस लाख बच्चे पैदा हुए वो माँ भी वो दादी भी बन गई हैं वो नानी भी बन गई हैं और वो अम्मा भी बन रही हैं तो लगभग 25 लाख ना नाती और पोते ఓ అంచనా ప్రకారం పాకిస్తాన్ నుంచి ఐదు లక్షల మంది మహిళలు వస్తే వారికి సగటున ఐదు మంది పిల్లలు అనుకుంటే మొత్తం పిల్లలు ఇరవై ఐదు లక్షలుగా అంచనా వేస్తున్నారు ఇది ఒక భర్తకు కలిగిన పిల్లల అంచనా మాత్రమే అంతకు ముందు భర్తలకు పుట్టిన వారిని ఇందులో కలపలేదు పదేళ్ల క్రితం వచ్చిన వారు ఇక్కడే చదువుకుంటున్నారు ఆడపిల్లలైతే ఎదిగి పెద్దవాళ్ళు అవుతున్నారు అంతకు ముందు వచ్చి స్థిరపడిన వారు పెళ్లిళ్లు చేసుకుని అమ్మలు అమ్మమ్మలు ముసలమ్మలు కూడా అయిపోతున్నారు ఈ విషయంలోని లోతుపాతులు ఇప్పటిదాకా బయటపడలేదు పహల్గామ్ లో హిందువుల మీద దాడి పుణ్యం పూర్తిగా ఫోకస్ చేసింది ఏ ముస్లిం దేశం నుంచి కూడా భారతకు ఇలా అక్రమంగా వస్తున్న మహిళలు కనిపించరని అశ్విని ఉపాధ్యాయ అంటున్నారు దుబాయ్ సౌదీ కువైట్ ఇలా ఏ దేశం తీసుకున్నా కూడా భర్తల్ని అక్కడ వదిలేసి మహిళలు మాత్రం ఇండియాకు వచ్చి స్థిరపడాలనే స్కీమ్ ఎక్కడా అమల్లో లేదు మరి పాకిస్తాన్ భర్తలు మాత్రమే ఇలాంటి స్కీమ్ చేస్తున్నారనే ప్రశ్న ఇప్పుడు తీవ్ర రూపం దాలుస్తోంది అందరినీ ఆలోచింపజేస్తోంది భర్తలను అక్కడ వదిలేసి మహిళలంతా భారత్ ఎందుకు వచ్చారు అది కూడా ముస్లిం మహిళలే కావడం ఆందోళన కలిగించే అంశంగా మారింది ఎప్పుడొచ్చారో ఎలా వచ్చారో తెలియదు కొందరు కోవిడ్ కి ముందు వచ్చారట కోవిడ్ లో ఇరుక్కుపోయి పోలేకపోయారట లాంగ్ టర్మ్ వీసాకు అప్లై చేసుకున్నారట వారికి వీసా ఎవరిచ్చారు ఎందుకు ఇచ్చారు వాళ్ళు వచ్చి ఇక్కడ చేసేదేంటి అని ఇమిగ్రేషన్ అధికారులు आलोचन चले मेरा रीजन है मुझे जाने दी की मेरी नेशनलिटी है मेरी पाकिस्तानी नेशनैलिटी है ये मेरी वहाँ केस जमा है फायर जमा है मेरी रीजन मेरे पास मौजूद है बस हमसे सब कुछ कह रहे मैं कुछ नहीं कर सकते ऑर्डर ऊपर ऐसी जब तक ऑर्डर नहीं होगा हम कुछ नहीं कर सकते मेरे साथी बीस साल ऐसी पाकिस्तान हो गई मुझे, मुझे वहाँ नेशनल मेरी नेशनल अपलाई हो रही है वहाँ पे मेरे पास मेरी नेशनल है मेरे साथ मेरे हस्बैंड का शनाती कार्ड है मेरे पास वहाँ का निकल आवा सब कुछ है मेरी बच्चे कैसे जाएगी पाकिस्तान में हुआ री एंट्री वालों को इजाज़त दे दे सर मेरे बच्चे मर जाएंगे सर प्लीज री एंट्री वालों को वीजा दे दे मेरा नाम रूमन ना आज मेरे दो बच्चे हैं मेरे हस्बैंड वहाँ इंतजार कर रहे हैं मेरे दो बच्चे हैं दो साल का एक पाँच साल का मेरे बच्चे मर जाएंगे वो अकेले नहीं रह सकते प्लीज सर आई एम रिक्वेस्ट री एंट्री वालों को वीजा दे दे प्लीज सर प्लीज आई एम रिक्वेस्ट ముస్లిం మహిళల కాపురాల విషయంలో అనేక లోగుడ్డు అంశాలు బయటపడుతున్నాయి అవి అనుమానాలే కావచ్చు లేదా నిర్ధారణ కాబోయే రుజువులే అనుకోండి ఒళ్ళు జలధరించే సంగతులపై లోతైన చర్చ నడుస్తోంది ఇందులో పాకిస్తాన్ మహిళలు మాత్రమే కాక భారత్ ఉండడం పాకిస్తాన్ లో పెళ్ళై ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మహిళలు పొలూమని భారత్ కు వచ్చేస్తున్నారు ఇక్కడే డెలివరీ చేసుకుంటున్నారు బాబును పాపను కనేస్తున్నారు నలభై ఐదు రోజులు లేదా టెంపరీ విసా సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారట ఆ తర్వాత పాకిస్తాన్ వెళ్లడం లేదు ఇక్కడే ఆధార్ కార్డు ఓటర్ కార్డు సిమ్ కార్డు సంపాదించుకుంటున్నారు ఒరిజినల్ భారతీయులుగా సకల సౌకర్యాలు ఉపయోగించుకుంటున్నారు మరోవైపు భారతీయ ముస్లిం మహిళలు కూడా ఇదే ఫార్ములాను ఫాలో విషయం ఇప్పుడు కన్ఫర్మ్ అయింది పాక్ మహిళలు భారత్ వచ్చి పిల్లల్ని కంటుంటే భారతీయ ముస్లిం మహిళలు అక్కడి అబ్బాయిలను ప్రేమించి అక్కడికి వెళ్లి పెళ్లి చేసుకుంటున్నారు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాగానే ఇండియా వచ్చేసి డెలివరీ అవుతున్నారు ఆ తర్వాత అటువైపు వెళ్ళడం కూడా లేదు ఇందుకు ఉదాహరణగా ఓ ప్రముఖ క్రీడాకారిణిని చెప్పుకోవచ్చు బయట పడకుండా ఎంతమంది ముస్లిం మహిళలు ఈ సూత్రాన్ని అమలు చేస్తున్నారో తెలియదు మరి ఇందులోని ఏంటి అన్నదే ఇప్పుడు చర్చాంశంగా మారుతోంది గ్రీకు యోధుడు అలెగ్జాండర్ సూత్రాన్ని భారత ఉపఖండంలోని ముస్లింలు అమలు చేస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి దీనిపై ఆసక్తిగల సోషల్ మీడియా వర్కర్లు లోతుగా అధ్యయనం చేశారు ముస్లిం మహిళలు ఈ సూత్రాన్ని పంతొమ్మిది వందల తొంభై నుంచి అమలు చేస్తున్నట్టుగా నిర్ధారణ జరుగుతోంది జమ్మూ కశ్మీర్ లోని ముస్లిం మహిళలు పంతొమ్మిది వందల తొంభైలో పాకిస్తాన్ వెళ్తాం ప్రెగ్నెన్సీతో తిరిగొస్తామంటూ బహిరంగంగానే తమ మనోగతాన్ని చెప్పేవారట హిందుస్థాన్ లో పాకిస్తాన్ భూభాగానికి చెందిన ముస్లిం జాతిని పెంపొందించాలి అనేది వారు ఓ ఉద్యమంగా తీసుకున్నారట ఈ విషయంలో అలెగ్జాండర్ పాటించిన సూత్రాన్ని ఇక్కడి ముస్లిం మహిళలు గాని పాక్లోని ముస్లిం మహిళలు గాని అమలు చేస్తున్నారన్న వాదన అలెగ్జాండర్ ఏదికి దండెత్తినా సైన్యం చెరపట్టేవాడట ఆ విధంగా ప్రపంచం అంతా తమ సంతతే ఉండాలనే నియమాన్ని విధిగా పాటించేవాడట అదే సూత్రాన్ని భారత పాక్లోని మహిళలు తూచ తప్పగా ఆచరిస్తున్నారని సోషల్ మీడియా వర్కర్లు తమ స్టడీస్ ను బహిర్గతం చేస్తున్నారు పాకిస్తాన్ सौ के दशक में कश्मीर की औरतों द्वारा और मकसद एक ही था पाकिस्तान के मर्दों से जाकर शादी करना और प्रेग्नेंट होकर वापस कश्मीर आना और यही प्रोसेस अपनाया जाता था सिकंदर यानी कि अलेक्जेंडर द्वारा वो जिस भी इलाके को जीतता था अपने सिपाहियों की वहां की शादी औरतों से करवा देता था ताकि उनके जो बच्चे हों वो सिकंदर के साम्राज्य के प्रति वफादार रहे अपने जमीन अपने मुल्क के प्रति नहीं रिसेंट पहलगाम अटैक के बाद जब गवर्नमेंट ने पाकिस्तानी रीजाज को रिवोक किया और बॉर्डर पर भीड़ लगी तो पता चला कि सैकड़ों या शायद लाखों महिलाएं ऐसी जिन्होंने पाकिस्तानी मर्दों से शादी की हुई है उनके साथ बच्चे पैदा किए हैं, पर अपनी इंडिया की भी रखी हुई है सरकारी सुविधाओं का आजादी के बाद से इंडिया और पाकिस्तान के बीच में इतने युद्ध हो चुके हैं इतने हिंदुस्तानियों का के द्वारा खून बहाया जा चुका है ये सब कंडीशन सफिशियंट होनी चाहिए कि अगर कोई इंडिया किसी पाकिस्तानी से शादी करता है तो उसकी इंडियन सिटीजनशिप ऑटोमेटिकली सामाजिक आंदोलन రేకెత్తిస్తోంది వారి సంఖ్య ఇరవై ఐదు లక్షలకు చేరిందనే అంచనా ఉంది అంటే వారికి ఎంత మంది ఎలా పుట్టుకొస్తున్నారు ఊహించుకోవచ్చు ఒక పంజాబ్ లోనే ఎనభై వేల మందికి పైగా ఇలాంటి మహిళలు ఉన్నట్టు అనధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి వీరికి పాక్ లో పౌరసత్వం ఉంది భారత్ కు వచ్చిన తర్వాత ఇక్కడ పౌరసత్వం కూడా అక్రమంగా పొందుతున్నారు దీనికోసం వీసా నిబంధనలు ఉన్నప్పటికీ అవి ఎక్కడా అమలు జరగడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి మరోవైపు భారత్ నుంచి కూడా పాకిస్తాన్ వెళుతూ అక్కడి సిటిజన్షిప్ తీసుకోకుండా పాక్ నివసించకుండా భారత్ లోనే తమ సంతానాన్ని పెంచి పెద్ద చేస్తున్నారు పహల్గామ్ దాడి జరిగింది కాబట్టి భారత ప్రభుత్వం వీసాలు క్యాన్సిల్ చేయడంతో వీరంతా రోడ్డు మీద పడ్డారు లేకపోతే అసలు ఈ విషయమే బయటపడేది కాదేమో అంటున్నారు నిపుణులు ఇక వీరికి గాని వీరి పిల్లలకు గాని భారత మీద కనీస ప్రేమ ఉంది అంటే వంద శాతం లేదనేదే సమాధానం హిందువుల మీద వీరు ద్వేషం డూరిపోస్తూ పిల్లల్ని పెంచుతున్నారు దీంతో వారు చిన్నప్పటి నుంచి హిందువులను కాఫీలుగా సంబోధిస్తూ అరాచక శక్తులుగా ఆవిర్భవిస్తున్నారు వీరి ద్వారా దేశానికి చెందిన కీలకమైన సమాచారం సరిహద్దులు దాటుతోందన్న ఆందోళన కలుగుతోంది ఉద్దేశపూర్వకంగా గోడ చర్యానికి పాల్పడ్డం ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన సమాచారాన్ని బదిలీ చేసే అవకాశం ఉందని కొందరు భావిస్తున్నారు నిజానికి ఈ సమస్య ఏ ఒక్కరోజే పుట్టింది కాదు ప్రధాన స్రవంతి మీడియాకు దేశ ప్రజలందరికీ తెలియచేయాల్సిన బాధ్యత ఉన్నా ఆ మీడియా ఎక్కడా తన కర్తవ్యం నిర్వహించడం లేదన్న వాదన ఉంది మరి ఇప్పటిదాకా టెర్రరిజం అంటే కేవలం పురుషులే చేసే పనిగా భావించేవి కొన్ని మేధావి వర్గాలు ఇప్పుడు మహిళలు కూడా అదే పని చేస్తున్నారన్న వాదన ఉంది మరి దీనికి కేంద్ర ప్రభుత్వం ఎలా ఫుల్ స్టాప్ పెడుతుందో వేచి చూడాల్సిందే